దేశాన్ని దోచుకు తింటున్న కార్పొరేటర్ల సంపదలో పది శాతం వాటాను పేదలకు, కష్టజీవులకు పంచాలని ఏఐటియుసి నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో పేదలంతా ఐక్యమై కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా నడుం బిగించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇందులో భాగంగా Tirupati R T C bus stand circle వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట ఆందోళన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేషు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, జర్మనీ దేశంలో హిట్లర్ ఫాసిస్ట్ విధానాలను వ్యతిరేకంగా కార్మిక వర్గం ఏకమై హిట్లర్ తనంతట తాను మరణించేలా కార్మికులు పోరాటాలు చేశారని తెలిపారు. ఈ దేశంలో నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్న ఆస్తులు, వనరులు కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పగించడం, వాళ్ల ఆదాయాన్ని పెంచడం తప్ప మరో కార్యక్రమాన్ని మోదీ చేపట్టలేకపోవడం బాధాకరమని అన్నారు. కార్పొరేట్ శక్తులు సంపద పెరుగుతూనే ఉందే తప్ప పేదలు, కష్టజీవులు రోజురోజుకి దిగజారిపోతున్నారని, అయితే మోదీ ప్రభుత్వం అన్ని రకాల పన్నులు పేదలపైనే వేసి పేదలని మరింత దరిద్రులుగా మార్చేస్తున్నారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. కార్పొరేట్ సంస్థల్లో సంపద పెరుగుతున్న సంపదపై ముప్పై శాతం ఉన్న పన్నును ఇరవై శాతానికి తగ్గించి కార్పొరేట్ ఆస్తులకు ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల కోట్ల పెరుగుదలకు bjp ప్రభుత్వం సహకరిస్తుందని ఆయన మండిపడ్డారు. పేదలు నిత్యం కొంటున్న పాలు, నీళ్లు, ఇతర నిత్యావసర సరుకుల ధరలపై పద్దెనిమిది శాతం పన్ను పెంచడం వల్ల ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమవుతుందని అన్నారు.
ముఖ్యము కలిగినటువంటి దినం. హిట్లర్ జర్మనీ దేశంలో ఒక నియంతృత్వవాదిగా తయారయ్యి, ఒక ఫ్యాసిస్టుగా తయారయ్యి ప్రపంచ ప్రజలను కబలించడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో సోవియట్ రష్యా పైన దాడి చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎర్ర సైన్యము హిట్లర్ సేనలను లెనిన్గ్రాడ్ నుంచి తరిమి తరిమి కొట్టి జర్మనీ దేశానికి తరిమి కొట్టారు. ఆ సందర్భంగా హిట్లరు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి. అందువల్ల హిట్లర్ నుంచి ప్రపంచ విముక్తి అయినటువంటి ఫ్యాసిస్ట్ వ్యతిరేక దినం ఇది. ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ ఇతర కార్మిక సంఘాలతో కలిసి ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలుపిచ్చారు. అది ప్రధానంగా ఇవాళ భారతదేశంలో కార్పొరేట్ కంపెనీల దోపిడీ విచ్చలవిడిగా తయారైంది. మనం ఎక్కడ చూసినా కూడా కార్పొరేట్ కంపెనీల దోపిడీనే. మన భారత ప్రభుత్వం ఆదాని అంబానీలకు అన్ని వనరులను దోచిపెట్టేటువంటి పరిస్థితి. విమానయాన సర్వీసుల దగ్గర నుంచి, బొగ్గు గనుల దగ్గర నుంచి, విద్యుత్ రంగ సమస్యల నుంచి అన్ని రకాల ఆస్తులను, వనరులను కార్పొరేట్ కంపెనీలకు అప్పనంగా అప్పచెప్పేటువంటి పరిస్థితి.